Tirumala శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ బృందం విచారణను వేగవంతం చేసింది. తిరుపతిలోని పోలీస్ గెస్ట్ హౌస్లో సమావేశమైన సిట్ బృందం కల్తీ నెయ్యిపై ఈస్ట్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును స్వాధీనం చేసుకుంది. దీని దర్యాప్తు కోసం ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను నియమించింది. అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావును కలిసి ప్రత్యేకంగా చర్చించారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ కంపెనీకి టెండర్ ఎప్పుడు దక్కింది, ఎన్నిసార్లు ఏఆర్ కంపెనీ ట్యాంకర్లను పంపింది, నెయ్యి శాంపిల్స్ను ఎప్పుడు ల్యాబ్కు పంపించింది, ల్యాబ్ రిపోర్టులు తదితర అంశాలను పూర్తిగా అడిగి తెలుసుకున్నారు. టెండర్ పత్రాలు, ల్యాబ్ ల్యాబ్ రిపోర్టులు అడిగి తెలుసుకున్నారు. Tirumala శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ బృందం విచారణను వేగవంతం చేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, Tirumala శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ బృందం విచారణ వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. ఆ, Tirumala శ్రీవారి లడ్డూలలో కల్తీ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ కమిటీ తిరుపతిలో తన విచారణను వేగవంతం చేసింది. ఉదయం ప్రాథమికంగా సమావేశమైన సిట్ బృందం ఇవాళ మధ్యాహ్నం టీటీడీ ఈవో శ్యామలరావుని కలిసి కూలంకుషంగా చర్చించారు. ముఖ్యంగా అదే నెయ్యి కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ కంపెనీకి ఎప్పుడు టెండర్ దక్కింది, ఎన్నిసార్లు ట్యాంకర్లను నెయ్యి ట్యాంకర్లను పంపింది, ఎప్పుడు అనుమానం వచ్చి ఆ కల్తీ నెయ్యిని శాంపుల్స్ ను అదేవిధంగా ల్యాబ్ పంపించారు, ల్యాబ్ రిపోర్టులతో పాటు టెండర్ పత్రాలను మొత్తం ఆ స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో దీనికి సంబంధించిన నమోదైన కేసు వివరాలను పూర్తిగా స్వాధీనం చేసుకున్న సిట్ బృందం వాటిని విచారించడానికి ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ని నియమించింది. అయితే మరో రెండు రోజుల పాటు ఇక్కడే ఉన్న సిట్ బృందం మూడు బృందాలుగా ఏర్పడి ఒకటి నెల్లూరు, రెండు చెన్నై, మూడు ఇక్కడే ఉండి విచారణ చేయబోతున్నారు. మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి పూర్తి సమాచారాన్ని సేకరించిన తర్వాత పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించనున్నారు విజయ్.
ప్రసాద్, అలాగే ఏఆర్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులను కూడా విచారించే అవకాశం కనిపిస్తుందా?
ఆ తప్పకుండా విజయ్, ఇప్పటికే ఏఆర్ కంపెనీ ప్రతినిధులకు నోటీసులు పంపించారు విచారణకు సహకరించాలని. అదేవిధంగా టీటీడీ గతంలో ఏఆర్ కంపెనీ పంపించిన నెయ్యి ట్యాంకర్లను ఆ తిరిగి పంపించడం జరిగింది. వాటిని స్వాధీనం చేసుకుని మరోసారి పరిశీలించే అవకాశం ఉంది. వారు కూడా ఇప్పటికే తమ ఎలాంటి కల్తీకి పాల్పడలేదని, ఎలాంటి విచారణకైనా తాము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఏఆర్ కంపెనీ ప్రతినిధులు తెలియజేసినట్టు తెలుస్తోంది విజయ్.
ప్రసాద్, అలాగే ఏఆర్ కంపెనీకి నిబంధనలు మార్చి మరీ ఈ కాంట్రాక్ట్ అప్ చెప్పారనే ఆరోపణలు కూడా ఉన్నాయి ఉన్నాయి కదా, దాని మీద కూడా విచారించే అవకాశం కనిపిస్తుందా?
తప్పకుండా విజయ్, ఆ గతంలో ఏఆర్ కంపెనీకి సంబంధించిన టెండర్లు అంటే గతంలో నందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆ మూడు సార్లు కంపెనీలను మార్చినట్టు తెలుస్తోంది. అయితే ఏఆర్ కంపెనీకి ఇచ్చే ముందు టీటీడీ నిబంధనలను పూర్తిగా మార్చి ఏఆర్ కంపెనీకి టెండర్ దక్కే విధంగా చేశారన్న ఆరోపణలు ఏదైతే టీటీడీ ఈఓ గతంలో పనిచేసిన ధర్మారెడ్డి, అదేవిధంగా టెండర్లను ఖరారు చేసే సబ్ కమిటీ సభ్యులపైన ఆరోపణలు ఉన్నాయి. ఇదే విషయాన్ని కూడా ఆ గతంలో ఇక్కడున్న టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా లేవనెత్తారు. అయితే గతంలో ఈ టెండర్లను నెయ్యి టెండర్లను ఖరారు చేసే టీంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆ ఇంకా వాళ్ళు ప్రజెంట్ టీడీపీలో ఉన్న సభ్యులే ఉన్నారని చెప్పి, ఇందులో ఎలాంటి అవకతవక జరగలేదని చెప్పి కూడా మన కరుణాకర్ రెడ్డి తెలియజేశారు. Vijay.
Right, thank you Prasad.